ఐఎమ్ ప్రతాప్ రెడ్డి బేసికలీ ఐఎమ్ కంప్లీటెడ్ మోర్ దాన్ త్రీ లేఅవుట్ ఆఫ్టర్ టూ మెనీ డిస్కషన్స్ ఫైనలీస్ మై హౌస్ ఇస్ సంథింగ్ లైక్ ఎనీ అదర్ హౌస్ బట్ ఓన్లీ థింగ్ ఇస్ డిఫరెంట్ వాట్ ఎక్విప్డ్ అండ్ ఎవ్రీవే తెలుగులో చెప్పాలంటే సమకాలీన హౌస్ అంటారు కాంటెంపరీ హౌస్ అంతే కదా ద మెయిన్ బ్యూటీ ఆఫ్ ద హౌస్ కమ్స్ ఫ్రమ్ ద హుడ్ డబ్బును మంచి కోసం వాడాలనుకుంటే జేబి ఇన్ఫ్రాలో ప్లాట్ బుక్ చేసుకోండి మీ కుటుంబానికి కొండంత అండగా అందుబాటు ధరలో ఉండే అద్భుతమైన ప్లాట్లు అందిస్తుంది మీ జేబి ఇన్ఫ్రా జేబులో డబ్బున్నప్పుడే జేబీలో ప్లాట్ తీసుకోండి